ఓయ్ భా
ఎద్దులు వస్తున్నాయి, దారి ఇవ్వండి, దూరంగా ఉండండి, బెదురుతాయి.
ఈ పీచు వచ్చే పోట్ట పోట్ట కండాచి হ্যাঁ জানি আজকে
అతిథులు వస్తున్నారు, స్టేజ్ ఖాళీ చేయాలండి. మిగతా వారు కింద దిగాలి, కింద దిగాలి. అందరు కింద ఉంటే మీరు పైకి కింద వస్తారు. అతిథులు వస్తున్నారు,
కదరాగరాలు ఎట్లు వచ్చుకు బావడా వర్ష పాలు కాలో కాలో రతో చాలని గో కాలో కాలో ఆగలా రోడ్ చాలని నాయి చాలని అలా కానీ
ఎవరు?
యూట్యూబర్లు లింక్ రచ్ కానీ లింక్ రా ఎడ్ల ఎడ్ల పంద్యాలు పాపడ పాపడ కాను కొట్టరా వాళ్ళు ఊచ్ కామ ఊచ్ కామరా కెమెరా పవర్ బ్యాంక్ దేవును దాడో చాలు సెల్లు గిట్ కావాలి కెనల్ ఫుల్ కెనల్
చుట్టూ సాగుతున్నారు స్టేజ్ పైన. దయచేసి కొంచెం కిందకెళ్ళండి.
కై కొడుకా ఈ కెమెరా కాడు నానే కాలేజ్ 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 చడకతాక రెండు గాయం రెండు గాయం ఎనిమిది గంటలకు ఫోన్ కదా బయట వాతే కాదు పూర పచ్చ
శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో KAKA BULLS పోతిన లక్ష్మీత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లేదు.
పరిధిలో దయచేసి ఎవరు నడవద్దు, అటు ఇటు నడవద్దండి.
ముప్పై పదహైదు.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
యాది ఐదో జత.
స్టేజీకి లెఫ్ట్ సైడ్ వారు కొద్దిగా వెనక్కి ఉండాలి. ఎదురు ఇటే వస్తున్నాయి, తెనకొల్లు తెనుకోండి. ఎన్నిసార్లు చెప్పాలి మీకు? కూర్చోవద్దా? అక్కడ కూర్చోవాలి, వెనక్కి తేడా కదా. ఎదురు అక్కడే తిరిగేది, గదిలో కూర్చోవద్దు. వెనక్కి ఉండి వెనక్కే ఉండు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పోతిన లక్ష్మీత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి.
బాలకృష్ణ గారు స్టేజ్ పైకి రావాలి. పల్సెట్టి శ్రీనివాసరావు గారు మీరు వచ్చి మైకి తీసుకుని అన్నానికి పోయేస్తా.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒంగోలు జాతి పశు పోషకులు గల్లా కోటేశ్వరరావు గారు వారికి స్వాగతం. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు వెనకమాల బ్లాక్ చైర్ ఉంటుంది, తీసుకుని కింద కూర్చోగలిగితే కూర్చుని, లేకపోతే పైకి పంపించు. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో KAKA BULLS పోతిన లక్ష్మీత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
యాద్ రగడి
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. KAKA BULLS పోతిన లక్ష్మీత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చర్మ కానీ అది అయ్యేది
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
నలభై సెకండ్లు పెరగాల. మీరు వెనకాల
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పోతిన లక్ష్మీత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారు, నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరివారి జత రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములో ఉన్నది. పది నిమిషములో ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు. మీ జత రావాలండి.
వెనకాల బ్రహ్మయ్య గారు స్టేజ్ పైకి రావాలి. మీరు మైక్ తీసుకుంటారు, భోజనం ఆపేస్తారా? శ్రీను మాస్టర్ గారు భోజనాలు వచ్చాయి, భోజనం చేయండి, సమయభావం ఎక్కువ అయింది.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇలా
KAKA BULLS పోతిన లక్ష్మీత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తేడా పడద్దా? తేడా పడితేనే పని కొంచెం
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రావాలి.
కాకా ఏం కాసి గుండె పగలేదు కాదు కాదు పోదా వెనకాల బ్రతికెళ్ళి దొరుకుతూ ఏ వరకు ఒకటివే రోజు కొత్త వాళ్ళ కొడతారు. ఇంకా దానికి ఏదో ఇబ్బంది అయింది, ఉరికి ఉరికి ఏదో తేడా రావాలి. కానీ పోయి రోజు విశ్వాసం కావాలి, మామూలు విశ్వాసం కావాలి. ఏది వెళ్తుంటే.
ఏదో అయింది. ఇదిగో నోరు ఎలా పెట్టుకుని అరవట్లా అరవట్లా ఎవడైనా దానికి ఏదో తేడా ఉన్నది.
కింద మంటలు తెచ్చా లేవకపోతే కోడి పెట్టెలు తెచ్చి ముడ్డులో దోసి పుడకడ అన్నప్పుడు లేచి
అలాంటి ఎద్దుల్ని పందెం ఎద్దులకి ఎందుకు పెడతారే? ఎన్ని ఎన్ని గెలవాలి?
ఎవడు తెలుసు పండుకున్నదానికి.
ఏదో తేడా. వీళ్ళకి అదే తెలుసు.
మొదలు పెడితే దీనికి కలిగి కాదు. ఇంకా
లాగి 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 ఏదో అయింది.
మరి ఒక్క పది నిమిషాల్లో అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మాచర్ల శాసనసభ్యులు బ్రహ్మానంద రెడ్డి గారి విచ్చేస్తున్నారు. ఒక ఐదు నిమిషాల్లో అందరూ ఆ కార్యక్రమానికి వెళ్ళి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఐదు ఐదు నిమిషములో ఉన్నది.
ఇవాళ రైతుల పండగ అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఉంది. మరొక పది నిమిషాల్లో మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరి ఒక్క పది నిమిషాల్లో రైతు సోదరులందరూ అక్కడికి వెళ్ళి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఏదో తేడా పడుతుంది దానికి. ఏమైందో పాపం.
నాలుగు నిమిషములో ఉన్నది.
అది లెక్క.
ఫస్ట్ ప్లేస్ ఎంతన్నా? యాభై వేల.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఫస్ట్ ప్లేస్ ఎంత? యాభై వేల కేటగిరీ.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉంది.
ఓహో ఓహో ఓహో
వారికి ఇంకా సమయమన్నా పోటీ నుంచి విరమించుకున్నారు.
ఏగో ఏదో అయింది.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి.
ఏ కూర పడాలా? అదే ఇదేనా? ఏదో అయింది. ఏదో చూడు.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్ష్మీత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత లాగిన దూరము మూడు వేల అడుగులు.
లాగి లాగి మనం లాగుతాం. ఏ విలేష్ విలేష్ ఏ మన ఈ పడవలే.